కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలంగాణను వ్యతిరేకించిన చంద్రబాబుకి రేవంత్ విజ్ఞప్తులు, తెలంగాణ సాధించిన కేసీఆర్ కి మాత్రం శాపనార్థాలా అని ప్రశ్నించారు నిరంజన్ రెడ్డి. ఏడాదిన్నరలో పాలమూరుకి రేవంత్ చేసిందేమీ లేదు అన్నారు. చంద్రబాబుకి గురుభక్తిని చూపించాలి అనుకుంటే అది రేవంత్ ఇష్టం, కానీ తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెడితే మాత్రం బీఆర్ఎస్ సహించదు అన్నారు నిరంజన్ రెడ్డి.
తెలంగాణ సమాజం ఎన్నటికీ క్షమించరానటువంటి చంద్రబాబు నాయుడు. అటువంటి చంద్రబాబు నాయుడికేమో విజ్ఞప్తి చేస్తావు నువ్వు. చంద్రబాబుకు విజ్ఞప్తి, చంద్రబాబుకు విజ్ఞప్తి అని వేడుకుంటావు. తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్నేమో విషం దాగిదావని మాట్లాడుతావు. నీ సంస్కారం ఇదేనా? నీ భాష ఇదేనా? ఏ ఏమిచ్చినావు పాలమూరుకు? నువ్వు వచ్చి ఇరవై నెలలు అయిపోయింది. ఇరవై నెలల్లో పాలమూరుకు నువ్వు చేసింది ఏంది ఒకటి చెప్పు. ఈ యంగ్ ఇండియా కింద ఇంతకుముందు ఆరు నెలల కింద శంకుస్థాపన చేసినావు అవుతున్నా, ఇవాళకి పునాది లేదు, ఆడ ఏం లేదు, వాళ్ళు చూడలేదు. మళ్ళీ ఇవాళ కొత్త శంకుస్థాపన కొల్లాపూర్లో చేసినావు. ఇప్పుడు ప్రారంభం మొదలు పెడుతున్నటువంటి ఈ జూరాల లక్ష ఎకరాలతోన ఈ పాలమూరు వెతలు తీరవు. మీరు చూపించుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ గురుదక్షిణ కింద తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెడతామంటే మాత్రం సహించేది లేదు.